హాయ్ అండి, welcome back to UA properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి మామిడి తోట అండి. జీకొండూరులో వచ్చిన ఈ మామిడి తోట, మొత్తం మామిడి తోట వచ్చేసి 5 ఎకరాల 30 సెంట్లు అండి. సెంట్ వచ్చేసి 70 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు, zero cost of visiting. G Konduru చెవుటూరులో ఉన్న గ్రామంలో వచ్చిన ఈ 5 ఎకరాల 30 సెంట్లు, సెంట్ వచ్చేసి 70 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. మామిడి తోట జీకొండూరులో వచ్చిందండి. ఈ మామిడి తోట 5 ఎకరాల 30 సెంట్లు టోటల్గా, ఎకరం వచ్చేసి 70 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. అంటే ఈ మామిడి తోట టోటల్గా వచ్చేసి 5 ఎకరాల 30 సెంట్లు అయితే ఉంది. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జీ కొండూరులో వచ్చిన ఈ 5 ఎకరాల 30 సెంట్లు, ఎకరం వచ్చేసి 70 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. అంటే ఈ మామిడి తోట జీ కొండూరు దగ్గర ఉన్న చెవుటూరు అనే ఊర్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే వచ్చింది. టోటల్గా అయితే 5 ఎకరాల 30 సెంట్లు అండి ఈ మొత్తం మామిడి తోట. ఎకరం వచ్చేసి 70 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తామండి. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. Thank you for watching your UA Properties.